PRAJAA T V Telugu news.
This program, our government also, the government also will take mega P T M అనేటువంటి చాలా భారీ ఎత్తున పేరెంట్స్, టీచర్స్ వాళ్ళ ఇద్దరి యొక్క అనుసంధానం, అంటే పిల్లలకి ఏ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు, స్కూల్లో టీచర్ కానీ పేరెంట్ కానీ ఈ వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ పిల్లలకు ఏ విధమైనటువంటి డిసిప్లైన్ విషయం, చదువు విషయాలు ప్రతిదీ కూడా చేస్తున్నారు అనేటువంటి మెగా పీటీఎం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు, గవర్నమెంటు, కార్పొరేటు ప్రతి ఒక్క పాఠశాల వాళ్ళు పాల్గొనేటట్టుగా ఈరోజు ఒక కార్యక్రమం, వినూత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ రమ్మని చెప్పండి.
దీర్ఘాయుష్మాన్ భవ. మనోఫలవాంఛ సిద్ధిరస్తు. ధర్మఫలవాంఛ సిద్ధిరస్తు.
కోసం మీరు టీచర్స్ బాధ్యతతో మన పిల్లల కోసం మనం చేసినటువంటి కృషిని చర్చించుకునే దానికోసం ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యానగర్ నందు parents teacher mega two point meeting అనేటువంటిది గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పర్యవసానంగా శ్రీనివాస స్కూల్లో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పేరెంట్స్తో కలిసి వాళ్ళ విద్యార్థుల యొక్క స్థితిగతులను, వాళ్ళ ప్రవర్తనను వివరిస్తూ ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుంటూ, అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకొని విద్యార్థుల యొక్క అందరూ కూడా కోరుతున్నాం. ఈరోజు ఈ parents record Guinness book of వరల్డ్లో నిలవాలని ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ పాఠశాల, ప్రైవేట్ పాఠశాలలు, అదేవిధంగా కార్పొరేట్ పాఠశాలలు అన్నీ కూడా ప్రతి పాఠశాల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో ఈరోజు జూలై పదో తారీఖున మెగా పేరెంట్స్ మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క విద్యార్థులు ఫుల్ యూనిఫామ్లో స్కూల్కి రావడం, బుక్స్ అన్నీ తెచ్చుకొని బుక్స్ నీట్గా పెట్టుకుంటూ వాళ్ళ యొక్క ఏ సబ్జెక్టు ఎప్పుడు ఏ విధంగా చదవాలి, ఫుల్ యూనిఫామ్తో ఎందుకు రావాలి స్కూల్కి, ఇవన్నీ కూడా వివరిస్తూ ఈరోజు మన శ్రీనివాస పాఠశాలలో ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకించి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి తల్లిదండ్రులకు, అతిథులకు మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క పేరెంట్స్ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాను.